హాయ్ ఫ్రెండ్స్, మీ Subbu Bayya vlogs. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. టమాటీల ఎండబెట్టుకోకుండా పచ్చడి పెట్టుకునే విధానం చూడండి. పచ్చి టమాటీలతోనే ముందుగా టమాటీలను శుభ్రంగా కడుక్కోవాలి, ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. తర్వాత ముక్కలు కోసేసుకొని కళాయి పెట్టేసుకొని కళాయిలో ఇలా ఉడకబెట్టేసుకోవాలి. మెత్తగా మెత్తగా అంటే చాలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఉడకడానికైతే చాలా టైం తీసుకుంటుంది ఫ్రెండ్స్. హైలో పెడితే మాడిపోతుంది, స్లిమ్లో పెట్టి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఎండతోనైతే పని లేకుండానే అప్పటికప్పుడు ఇంట్లో తయారు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోశలలోకి చపాతీలలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఇంకా తొందరగా ఉడుకుతుంది. నేను కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకున్నాను. రుచికి సరిపడినంతే ఉప్పు వేసుకోండి. కొద్దిగా పసుపు, చింతపండు. నేనైతే కేజీకి 100 గ్రాముల చింతపండు పెట్టుకున్నాను. పులుపు తినే వాళ్ళ ఇష్టం అది. మెంతి పొడి కొద్దిగా, ఆవాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి వేసి బాగా కలియ తిప్పుకోవాలి. ఎల్లిపాయల పేస్ట్, ఎల్లిపాయలు కొన్ని తీసుకొని ఒక 100 గ్రాములని మామూలుగా ఒక చెక్క పట్టేసుకొని అలా కలిపేసుకోవాలి. బాగా మగ్గనియాలి పచ్చిపోయిన దాకా. ఈ పొడులది ఎల్లిపాయ పేస్ట్ పచ్చిపోయేదాకా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కారం కూడా సరిపోయినంత వేసుకోండి. కారం వేసిన తర్వాత కారం కూడా మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలి కారం కూడా. తర్వాత పోపు పెట్టుకోవాలి. తాలింపు వేసేసుకొని నూనె పోసేసుకొని మిరపకాయలు వేసుకొని, ఆ ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. తిన్నప్పుడల్లా ఎల్లిపాయ తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందని నేనైతే ఎల్లిపాయలు ఎక్కువ వేసాను తాలింపులో. పచ్చెనగపప్పు, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు తాలింపు ఎర్రగా వెల్లిపాయలు వేగిన దాకా ఉంచుకొని పచ్చడిలో కలుపుకొని చల్లారిన తర్వాత ఒక చిన్న జాడీలోకి ఎత్తేసుకోండి.